ఈరోజు దేవుడు మన న్యాయాధిపతి. మన దేవుడు ఎవరు తెలుసా? మన న్యాయాధిపతి. దేవుడు కొన్నిసార్లు నీ మీద నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టి పనిష్మెంట్ ఇస్తాడో, పనిష్మెంట్ ఇస్తూనే మరో పక్క ఆయన యొక్క దాతృత్వాన్ని, ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని తప్పకుండా నీ పక్షంగా చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. యెహోవాయే నా న్యాయాధిపతి, దేవుడే నా న్యాయాధిపతి, దేవుడే నా న్యాయాధిపతి. తప్పు చేశాడో దానికి ఆయన శిక్ష వేశాడు, ఆ శిక్షను ఆయనే కట్టాడు. మరో పక్క తన కనికరం చూపిస్తున్నాడు. ఆ తీర్పు సంచలనం అయిపోయింది. ఈరోజు పరమందున న్యాయాధిపతి ఈరోజు ఇక్కడ నుంచుని మీలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తప్పులు చూస్తున్నాడు. దానికి మీరు అనుభవించిన శిక్షను ఆయన చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన మీ ఎడల కనికరము ఎలా చూపించాలి అని ఆలోచిస్తున్నాడు. వీళ్ళు ఇలాంటి పని ఎప్పుడూ చేయకుండా నేను చెయ్యాలి అని అనుకో.